కెఫే స్టైల్లో చీసీ గ్రిల్డ్ వెజిటబుల్ శాండ్విచ్ చేసుకుందాం రండి. ముందుగా ఒక గిన్నెలో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, టొమాటో ముక్కలు, సన్నగా తరిగిన గ్రీన్ అండ్ రెడ్ క్యాప్సికమ్ ముక్కలు, కొద్దిగా ఉప్పు, చిటికెడు చాట్ మసాలా, కొద్దిగా పుదీనా చట్నీ, మేయోనేస్, చిల్లీ ఫ్లేక్స్ వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత రెండు బ్రెడ్ స్లైసెస్ తీసుకుని సమంగా బటర్ రాసి దానిపైన పుదీనా చట్నీ వేసుకోవాలి. ఇప్పుడు కాస్త ఎక్కువగానే వెజిటబుల్ ఫిల్లింగ్ పెట్టుకుని ఇంకొక బ్రెడ్ స్లైస్ పెట్టుకోవాలి. ఈ లేయరింగ్ ని మరొకసారి పెట్టుకుని ఫైనల్ గా పైన బటర్ అలానే పుదీనా చట్నీ అప్లై చేసుకున్న బ్రెడ్ స్లైస్ ని పెట్టుకోవాలి. ఆ తర్వాత గ్రిల్ పాన్ కి కొద్దిగా బటర్ రాసి వేడైన తర్వాత శాండ్విచ్ ని పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చేంత వరకు గ్రిల్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రిల్ చేసుకున్న శాండ్విచ్ ని చిన్న చిన్న ట్రయాంగిల్స్ లా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో కొద్దిగా బటర్ ని మెల్ట్ చేసుకుని తురిమిన చీజ్, కొద్దిగా పాలు పోసి చిన్న మంట పైన క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ క్రీమ్ సాస్ ని శాండ్విచెస్ పైన బాగా వేడివేడిగా వేసి కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ చల్లుకోవాలి. అంతే అండి, భలే tasty creamy and crispy vegetable cheese sandwich cafe స్టైల్లో రెడీ అయిపోయింది. చేసిన వెంటనే బాగా వేడి వేడిగా తింటే అబ్బా అద్రింది.